VSB TV వరుస కథనాలకు స్పందించిన పోలీస్ శాఖ నగరంలో అధిక సంఖ్యలో ఉన్న యాచకులు, నిరాశ్రయులపై విచారణ ప్రారంభించింది. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ శ్రీ డి నరసింహకిషోర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రానున్న పుష్కరాలను దృష్టిలో ఉంచుకుని జిల్లా వ్యాప్తంగా యాచకులు, నిరాశ్రయులపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. ఈ డ్రైవ్లో మొదటి రోజు 193 మంది, రెండవ రోజు 114 మంది, మూడవ రోజు 86 మంది, మొత్తం 393 మంది యాచకులను పోలీసులు గుర్తించారు. వీరిలో 21 మందికి నేర చరిత్ర ఉన్నట్లు విచారణలో తేలింది. వారికి సంబంధించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్పీ గారు తెలిపారు. మిగిలిన వ్యక్తులకు కౌన్సిలింగ్ ఇచ్చి వారి స్వగ్రామాలకు పంపించారు. నగరంలోని రోడ్లు, ఘాట్లు, దేవాలయాల వద్ద తిరుగుతున్న యాచకుల వల్ల ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. ఎస్పీ గారు మాట్లాడుతూ ఈ ప్రత్యేక డ్రైవ్ నిరంతరంగా కొనసాగుతుందని, రానున్న పుష్కరాల సమయానికి నగరాన్ని శుభ్రంగా, సురక్షితంగా ఉంచే దిశగా పోలీసులు కట్టుదిట్టమైన పర్యవేక్షణ చేస్తున్నారని చెప్పారు. ఇకపై కూడా అటువంటి వ్యక్తులను గుర్తించినచో చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మీరు కనుక Rajahmundry లో రేపటి నుంచి ఇలా అర్ధరాత్రి మీ ఇష్టానుసారం ప్లాట్ఫామ్ మీద, ఫుట్పాత్ మీద పడుకుంటే మిమ్మల్ని కేసులు కట్టి జైలుకి పంపిస్తాం. మీరు ఎక్కడెక్కడో రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, అర్థమవుతుందా? మీ ఇష్టానుసారం రోడ్ల మీద, ఫుట్పాత్ మీద, ఇట్లే ఈ ఎలాంటి గ్రౌండ్లో పడుకోవడానికి వీలు లేదు. అర్థమవుతుందా? అలా డ్రైవ్ పెడతారు. 4-5 రోజుల నుంచి స్పెషల్ డ్రైవ్ పెట్టి ఎవరికాళ్ళు పంపించేస్తాను వాళ్ళ వాళ్ళ ఇళ్ళకే. మిమ్మల్ని కూడా ఇప్పుడు ట్రైన్ ఎక్కిస్తాం, మీ మీ ఊళ్ళు పంపించేస్తాం. కనిపించారంటే మీ మీద కేసులే, క్రిమినల్ కేసులే. అర్థమవుతుందా? చూడండి ఫోన్ వైపు.
ఇంకెవరు?
పదండి, లైన్లో పదండి.
174 మళ్ళీ నాకు.
మళ్ళా రేపు ఎప్పుడో కనిపించకూడదు Rajahmundry లో.
ఏ గణేష్,
రేపే కాదు, ఏ రోజు కనిపించకూడదు.
గణేష్ అనుకో, లేకపోతే 174 అయిపోతుంది నాకు మళ్ళీ ఒక కేసు నాకు.
రా తాత, రమ్మ.
రా రమ్మన్నా, తీసుకొచ్చాయి.
లేపు, నువ్వు లేపు, ఎత్తుకొచ్చేయండి, మోసుకొచ్చేయి. మీరు కనుక Rajahmundry లో రేపటి నుంచి ఎలా అర్ధరాత్రి మీ ఇష్టానుసారం ప్లాట్ఫామ్ మీద, ఫుట్పాత్ మీద పడుకుంటే మిమ్మల్ని కేసులు కట్టి జైలుకి పంపిస్తాం.
ఎక్కడ ఉన్నావు నువ్వు? నువ్వు కూడా ఎక్కడి నుంచో లైన్ నుంచి పెట్టి ఎక్కుతుంది. కట్టాలి, అక్కడ అవసరం లేదు.
మీరు ఎక్కడెక్కడో రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ, అర్థమవుతుందా? మీ ఇష్టానుసారం రోడ్ల మీద, ఫుట్పాత్ మీద ఇంటికి ఇలాంటి గ్రౌండ్లో పడుకోవడానికి వీలు లేదు. అర్థమవుతుందా? అలా డ్రైవ్ పెడతాం. 4-5 రోజుల నుంచి స్పెషల్ డ్రైవ్ పెట్టి ఎవరికాళ్ళు పంపించేస్తాం వాళ్ళ వాళ్ళ ఇళ్ళకే. మిమ్మల్ని కూడా ఇప్పుడు ట్రైన్ ఎక్కిస్తాం, మేము మీ ఊళ్ళు పంపించేస్తాం.
ఎవడైనా మళ్ళీ కనపడ్డా గుత్త పెరిగిపోతుంది,
కనిపించారంటే మీ మీద కేసులే, క్రిమినల్ కేసులే.
జైలు పోతారు.
అర్థమవుతుందా? చూడండి ఫోన్ వైపు.
ఇంకో లైన్ పెట్టు, ఇంకో లైన్ పెట్టు. ఎక్కడి నుంచి వచ్చారు?